పొద్దు పొద్దున్నే తలుపు కొట్టింది రత్తాలు. దాని చేతిలో ఉన్నాయి లీటర్ జున్ను పాలు. ఏంటి అంటే రాత్రి అయిందండి మా ఇంటి గేదె, అందుకనే తీసుకొచ్చానండి మీకు వెంటనే అని. అయ్యో అయ్యో అయ్యో, ఎంత మాట ఎంత మాట, ఎంత మంచి పని చేసావు రత్తాలు అని చెప్పేసి దానికి అమాంతం ఎప్పటి నుంచో ఇవ్వాలనుకున్న జీతం బ్యాలెన్స్ తీసి చేతిలో పెట్టేశాను. ఇంకా నేను జున్ను వండటంలో స్టార్ట్ చేసేసాను. అయితే జున్ను పాలు ఫస్ట్ రోజే కాబట్టి మళ్ళీ ఈ లీటర్ జున్ను పాలుతో సహా మళ్ళీ ఇంకో లీటర్న్నర మామూలు పాలు కలిపాను. అలాగే ఒక అర లీటర్ నీళ్లు కూడా కలిపాను. లేదు అంటే జున్ను రాయిలా వచ్చుద్ది. రత్తాలు మా కోసం తెచ్చిన ఈ సర్ప్రైజ్ని రాయిలా ఫీల్ అయ్యి దాన్నే మళ్ళీ తిట్టేస్తావని ముందే నాకు ఈ విషయం చెప్పి వెళ్ళింది. ఇంక అందుకనే నేను ఒక లీటర్ జున్ను పాలల్లో లీటర్న్నర మామూలు పాలు, అర లీటర్ నీళ్లు కలిపి పెట్టేశాను. తర్వాత ఇందులోకి ఇంకేం కావాలా అని ఆలోచిస్తుంటే బెల్లం వేద్దామని మావారు, లేదు పంచదార వేద్దామని నేను, ఇద్దరు గొడవ ఎందుకమ్మా రెండు కలిపి వేయండి అంది మా అమ్మాయి. ఇంకా అలా కాదులే, అది కొంచెం ఇది కొంచెం వేయండి అంటే ఇప్పుడు మీరు ఎంత వేయాలనుకుంటున్నారో అది సగం సగం చేసుకొని వేయండి అంది. 3 లీటర్ల పాలు అంటే ఇప్పుడు జున్ను పాలు లీటర్ అయితే మళ్ళీ విడిగా ఒక 2 లీటర్లు కలిపాం కదా, నీళ్ళైనా కానీ పాలైనా కానీ. బెల్లం వచ్చేసి అర కేజీ తీసుకున్నాను, పంచదార వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. అంటే మొత్తం కేజీ స్వీట్ అనమాట, పంచదారే కానీ బెల్లమే కానీ. తర్వాత మిరియాలు యాలకులు, మిరియాలు ఎక్కువ వేసేస్తానేమో అని చెప్పి వేసేటప్పుడు మా అమ్మాయి గబగబా పరిగెత్తుకొచ్చి నా చేతిలో నేను చాలా తీసుకున్నాను మిరియాలు, అది మొత్తం సగం తీసేసి ఆ సగం మాత్రమే నాకు ఇచ్చిందండి. అవే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, మిగతా సగం వేసావంటే బాగోదని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంకా సరే చేసేదేమీ లేదులే అని చెప్పి వీడియో అదే తీస్తుంది కదా, దాన్ని పక్కకి నెట్టి చాటుగా తీద్దామన్నా లేదు నాకు ఇంకా అవకాశం. అందుకనే ఆ కాస్త మిరియాలు ఆ కాస్త యాలకులు బాగా చితకొట్టాను, బెల్లం చితకొట్టేసి వేసేసాను. ఈ జున్ను పాలల్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బాగా కరగాలి ఈ బెల్లం. కాబట్టి ఈ పాలల్లో వేసి బెల్లాన్ని బాగా తిప్పి కరగబెట్టాలి. లేదంటే మనసులో మనకి ఎంత బాధలున్నాయి పోవు చూడండి, అలా ఇవి గడ్డల్లా ఉన్నాయంటే జున్ను ఉడికాక ఈ గడ్డల్లా ఉండిపోతాయి అనమాట. కాబట్టి జాగ్రత్త, గడ్డలు లేకుండా బాగా కరగబెట్టుకోవాలి. అదే విధంగా పంచదార కూడా బాగా కరగబెట్టుకోవాలి. ఎక్కడైనా గట్టిగా ఉన్నట్టు తగిలిందో మీరు జున్ను ఉడికాక కూడా అది గట్టిగానే ఉంటుంది, పాలలో మిక్స్ అయిపోతే స్వీట్ అసలు సరిగ్గా సరిపోదు. కాబట్టి కలపడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా చెప్పింది ఎవరా అనే అదేనండి మా రత్తాలు. జున్ను వండేటప్పుడు దానికి ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా, ఎందుకంటే దాని చేతిలోనే చాలా గేదెలు ఉన్నాయి, పద్దాకడ ఈపుతూనే ఉంటాయి, ఆ జున్ను పాలు వండుతూనే ఉంటుంది కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్పిందంట. నేనైతే చాలాసార్లు జున్ను వండాను కానీ ఎప్పటికప్పుడు నాకు కొత్తేనండి. అందుకని అందరినీ అడిగి తెలుసుకుంటాను జున్ను ఎలా వండాలి అని. వాళ్ళ సలహాలు తీసుకుంటే ఇంకా బాగా వస్తుందేమోనని చిన్న ఆశ. తర్వాత యాలకులు మిరియాలు కూడా చితక్కొట్టేసి కలిపేశాను ఈ పాలలో. కలిపేసి ఉండలు లేకుండా చూసుకున్నానండోయ్, ఎందుకంటే అంత గట్టిగా చెప్పాక మర్చిపోతానా, మర్చిపోతే జున్ను బాగోదు, జున్ను బాగోకపోతే మా ఫ్యామిలీ మెంబర్స్ నాకుంటుంది తాట తీసేస్తారనమాట. అయితే ఇక్కడ నేను ఒక గిన్నెలో ఈ జున్ను పాలలో బెల్లం అవన్నీ కరిగిపోయినాయి కదా, ఈ గిన్నెకి మించిన గిన్నె తీసుకున్నాను. ఆ జున్ను పాల మీద మూత పెట్టేసేయండి ఫస్ట్. తర్వాత ఈ జున్ను పాల గిన్నెకి మించిన గిన్నె అంటే పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో ఒక లోటా నీళ్లు దాకా వేసుకున్నాను. లోటా అంటే ఒక అర లీటర్ అనుకోండి. అర లీటర్ నీళ్లు వేసేసి ఈ జున్ను పాలకిన్ని దాని మీద పెట్టేయాలి, అంటే అందులో పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టి స్టార్టింగ్ ఇది పైన ఒక ప్లేట్ ఉంటే బెటర్ అంట, లేదంటే డైరెక్ట్గా పెట్టుకోవచ్చులే కానీ ప్లేట్ ఉంటే చాలా బాగుంటుంది, మీకు జున్ను మాడకుండా ఉంటుంది అని చెప్పారు. మళ్ళీ దానిపైన ఇంకొక మూత పెట్టి దీన్ని డైరెక్ట్గా తీసి స్టవ్ మీద పెట్టి మంట కాసేపు సిమ్లో పెట్టి, ఆ కాసేపు మీడియంలో పెట్టి, ఆ కాసేపు హై ఫ్లేమ్లో పెట్టాలి. అంటే మొత్తం కలిపి ఒక తర్వాత జున్ను ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను, ఆగండి.
ఉడికించుకో 20 నిమిషాలండి.
వేడివేడిగా ఉందన్నమాట. చల్లారే టైం అంటే చల్లారే టైం ఉంటుంది కానీ మాకు లేదండి, తినేయాలన్న ఆశతో తొందరగా తీసేసాము. చేయి కాలింది ఒకసారి, అయినా సరే పర్వాలేదు అనుకొని సాహసం చేసి మరి ఈ ప్లేట్ అనేది పక్కకి నెట్టేశాను. గబగబా తీసాను. ఆ తర్వాత ఈ ప్లేట్ తీయటం ఇంకా వేడిగా ఉంది, అయినా పర్లేదులే ముందు తీసేయాలి అర్జెంటుగా అని చెప్పేసి సరే జున్ను ఎలా ఉందో చూద్దామా. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. ఇదిగోండి ఇట్లా చాక్ అయితే పెట్టాను, ఎక్కడ అంటుకోలేదు. అంటే మనం జున్ను సక్సెస్గా వండినట్టు లెక్క. మరి టేస్ట్ ఎలా ఉందో కూడా చూడాలి కదా. గరిటతో అయితే చిన్న ముక్క లేపాను, ఎవరికి పెట్టాలా అని చూశాను. అందరూ నాకు కావాలి నాకు కావాలి అన్నారు. సరే వండింది నేను కదా, ఫస్ట్ నేను టేస్ట్ చేసి చెప్తాలే అని చెప్పి ఒక గిన్నెలో వేసిన జున్నుని ఫస్ట్ నేనే తిన్నాను. అందరూ నా వైపు గురుగురుగు చూశారు. అయితే చూస్తే చూడండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. జున్ను మా రత్తాలు తెచ్చిచ్చినందుకు దానికి కూడా కొద్దిగా ఇద్దాం అనుకున్నాను. అది వద్దు బాబోయ్, నేను తిని తిని నాకు వెగటేస్తుంది, చాలా జున్ను ఉంది ఇంట్లో, కావాలంటే మీకే ఇస్తాను అంది. ఇంకా వద్దులే ఇది చాలు అని చెప్పేసి నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పనిచేశాను. ఇంత జున్ను తింటే వాతం చేస్తుంది కదా, మరి అంత తినకూడదు, ఎంత తినాలో అంతే తినాలండి, ఏదైనా సరే, ఎంత బాగున్నా సరే.